కూటమి పాలనలో శాంతి భద్రతలు అదుపు తప్పాయని అన్నారు అనంతపురం మేయర్ వసీం. ఎనిమిది నెలల పాలనలో దాడులు, దౌర్జన్యాలు, భూ కబ్జాలు, సెటిల్మెంట్లు తప్ప అభివృద్ధి, సంక్షేమాన్ని గాలికి వదిలేశారని విమర్శించారు మేయర్ వసీం. అనంతపురం నగరానికి ఉన్న మంచి పేరు తెలుగుదేశం నేతల తీరుతో అబాసు పాలవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో కూడా శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయని, తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక శాంతి భద్రతలు అదుపు తప్పాయని ఆరోపించారు. దాడులు, దౌర్జన్యాలకు పాల్పడుతున్న తెలుగుదేశం కార్యకర్తలను అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అదుపులో ఉంచుకోవాలని సూచించారు మేయర్ వసీం.
ఈరోజు మనం అనంతపురం నగరంలో చూసుకుంటే టీడీపీ నాయకులు కూటమి ప్రభుత్వం ఏర్పాటైనాక ఈ ఎనిమిది నెలల్లో ఏ విధమైన సంఘటనలు జరుగుతున్నాయో కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. గతంలో ఎప్పుడూ చూడలేదు మేము, గతంలో మనం ఎప్పుడు చూడని విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైనాక అనంతపురం నగరంలో కక్షలు, కక్ష సాధింపులు, దౌర్జన్యాలు, దాడులు ఏ విధంగా జరుగుతున్నాయో కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్న విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అనంతపురం అర్బన్ శాసన ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారి హయాంలో ఆ రోజు ఏ విధంగా మేము అనంతపురం నగరాన్ని పరిపాలన కూడా ఒకసారి ప్రజలను అడిగినా కూడా ఎవరైనా చెప్తారు. అనంతపురం అంటేనే ప్రశాంతతకు ఒక మారుపేరు. రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా అనంతపురం నగరంలో ఒక ప్రశాంతత ఉందని కూడా ప్రతి ఒక్కరూ తెలిసిన విషయమే ఇది. అనంతపురం నగరం చూసుకుంటే ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, బిజినెస్ పరంగా కానివ్వండి, ఇక్కడ హెడ్ క్వార్టర్స్ ఉండడం వల్ల అనేక కార్యాలయాలు కానివ్వండి, అనేక విధాలుగా ఇతర ప్రాంతాల నుంచి, ఇతర నియోజకవర్గాల నుంచి, ఇతర గ్రామాల నుంచి ఇక్కడ ప్రజలు వచ్చి స్థిరపడిన విషయం కూడా మీ అందరు మనందరికీ తెలిసినదే. ఉద్యోగస్తులు అయితే ముఖ్యంగా రిటైర్డ్ అయినాక అనంతపూర్లో వచ్చి ఇక్కడే ప్రాపర్టీస్ కొని కూడా ఇక్కడే స్థిరపడిన విషయం కూడా మనం అనేక మందికి కూడా చూసింటాం.
అదేవిధంగా అనంతపురం నగరానికంటేనే ఒక మంచి పేరు, మంచి పేరు, ప్రశాంతత ఇవన్నీ ఉన్నాయి కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చినాక అనంతపురం నగరానికి ఆ మంచి పేరుని పోగొడుతున్న విషయం కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎన్నికలు మొన్న ఎన్నికలు జరిగాయి. ఎన్నికల్లో కూడా ఎక్కడ కూడా ఏ గొడవ లేకుండా ఎన్నికలు జరిగాయి. ప్రజలందరూ సూపర్ సిక్స్ హామీల్ని నమ్మారు. ప్రజా తీర్పు చంద్రబాబు నాయుడు గారి పార్టీని గెలిపించారు. సంతోషం. ప్రజా ప్రజా తీర్పును మేము గౌరవిస్తాం. మంచి చేస్తారనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడం జరిగింది. అనంతపురం శాసనసభ్యులైనటువంటి దగ్గు ప్ర దగ్గుబాటి ప్రసాద్ గారిని కూడా గెలిపించడం జరిగింది. సంతోషం. వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోకుండా ఈ ఎనిమిది నెలల్లో వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో అవి నె నెరవేర్చకపోగా కక్ష సాధింపులు, దాడులు, దౌర్జన్యాలు, మామూలు వసూళ్ళు, భూ కబ్జాలు, సెటిల్మెంట్స్తో ఈరోజు ఏ విధంగా అనంతపురం నగరాన్ని ముందుకు తీసుకు తీసుకెళ్తున్న విషయం కూడా ఓసారి గమనించాలని కూడా ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. ఇది నేను చెప్పడం కాదు, ఇది ఏ సంఘటన జరిగిన ప్రతి ఒక్క సంఘటన కూడా సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, పత్రికల్లో కానివ్వండి, టీవీలలో అన్నీ వచ్చిన విషయాలనే నేను మీ మీ ముందుకు పెడుతున్నాను. నేను ఇది నేనేదో మీకు చెప్పడం కాదు. ఇది అనంతపురం నగరం నేను కూడా ఎక్కడైనా ఒక పెళ్ళికి వెళ్ళినా, ఒక ఫంక్షన్కి వెళ్ళినా, ఎక్కడైనా స్నేహితులతో కూర్చున్నా కూడా ఇదే చర్చ మొదలైంది. గతంలో మనం ఎప్పుడు చూడలే అనంతపురం నగరాన్ని ఈ విధంగా వీళ్ళు భ్రష్టు పట్టిస్తున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి అనంతపురం నగరాన్ని ఎంత బాగుండేది, ఈరోజు చూస్తే గిన దాడులు, కక్ష సాధింపులు, దౌర్జన్యాలకు గురవుతుందంటే పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుందో కూడా ఒకసారి నేను పోలీస్ వ్యవస్థను కూడా ప్రశ్నిస్తున్నాను. మొన్నటి రోజు మనం చూసాం, పోలీస్ వ్యవస్థ అనేది జిల్లా కేంద్రంగా ఉన్న ఇది అనంతపురం హెడ్ క్వార్టర్స్గా ఉన్నట్టు అనంతపురం జిల్లా పోలీస్ వ్యవస్థ ఇక్కడ ఎస్పీ గారు ఉంటారు, డిఐజీ గారు ఉంటారు, డిఎస్పీ ఉంటారు, సిఐలు ఉంటారు, కలెక్టర్ గారు ఉంటారు, అధికారులు ఉంటారు. అలాంటి అనంతపురం నగరంలో ఇలాంటి దాడులు జరుగుతున్నాయంటే కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, పోలీస్ వ్యవస్థ కూడా ఏం చేస్తుంది కూడా నేను వీళ్ళందరినీ కూడా ప్రశ్నిస్తే ప్రశ్నిస్తున్నాను కూడా జరుగుతానని తెలియజేస్తున్నాను. ఈ మధ్యకాలంలోనే సోషల్ మీడియాలో ఒకటి వైరల్ అయిన విషయం కూడా మనం చూసాం. ఒక టీడీపీ నాయకుడు రాయల్ మధు అనే వ్యక్తి ఏ విధంగా నాసిర్ అనే వ్యక్తి పైన దుర్భాష దుర్భాషలు ఆడి అతని పైన దాడి చేసిన విషయం కూడా ఏ విధంగా కూడా మనం అందరూ కూడా ఒకసారి గమనించాలి. ఇది నేను కూడా చెప్పడం కాదు, ఇది ఒక సోషల్ మీడియాలో ఈ మధ్యకాలంలోనే వైరల్ అయిన విషయం కూడా మీ అందరికి చూపిస్తాను. ఈ విధంగా ఆయన అంత మెయిన్ పబ్లిక్ రోడ్లో ఈ విధంగా ఆయన చూస్తుంటే కన్నా ఏ ఏ విధంగా వీళ్ళు పరిపాలన అందిస్తున్నారో ఏ విధంగా మీ అందరు కూడా ఒకసారి గమనించాలా. ఒకసారి గమనించండి, ఇది ఇంత నడి రోడ్లో నాసిర్ అనే వ్యక్తి పైన దౌర్జన్యంగా ఏమని చెప్తే మేము ఎమ్మెల్యే మనుషులని చెప్పి వీళ్ళు దౌర్జన్యంగా పబ్లిక్ ప్లేస్లో ఒక వ్యక్తి పైన ఇంత దౌర్జన్యంగా.